ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ఎనభై నాలుగవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు ఎనిమిది నామాలతో కీర్తించబడ్డాడు. శుభాంగో లోకసారంగః సుతంతుస్తంతువర్ధనః ఇంద్రకర్మా మహాకర్మా కృతకర్మా కృతాగమః. శుభాంగః శుభమగు అంగములు కలవాడు శుభాంగుడు. అంగం గచ్చతీతి గమయతీతి వా అంగః అనుట చేత శుభమైన అంగములను కలవాడగుటయే కాక మంగళకరమగు నడవడికను కూడా కలియుండుట. తాను సృజించిన ఈ చరాచర విశ్వమును జగత్తును ఎటువంటి దోషములు లేని విధంగా ఒడుదొడుగులు లేక సాఫీగా నడుపుచున్నవాడగు పరమాత్మ శుభాంగుడు. తనలోని సూర్యాది సమస్త విశ్వమును సమర్థవంతంగాను చాతుర్యంగాను నడుపుచున్నట్టి శ్రీ మహావిష్ణువు శుభాంగుడు. తదుపరి నామం లోకసారంగ. సారంగం అనగా తుమ్మెద. పలు విధములగు పుష్పసారములను గ్రహించున్నది తుమ్మెద. లోకం అనగా ప్రపంచం, వేదాది శాస్త్రములని భావం. ఇట్టి సారమును గ్రహించున్నది లోకసారంగం. ప్రపంచమంతయు నిండినది భగవత్సారం అనగా ఈశ్వర చైతన్యం. దానిని మరచి దేహాదులనే సత్యమను తలంపే జీవభావం, జీవరసం. పలు విచారణల చేతను గురువు యొక్క అనుగ్రహంచే జీవునికి దేవునికి భేదం లేదను జ్ఞానాన్ని పొంది పరమాత్మతత్వమునందుండుటయే లోకసారంగం. గురువు అనుగ్రహంచే వేద విజ్ఞానం గ్రహించి సర్వం విష్ణుమయంగా భావించి జీవభావం విడవటం, జీవభావం కూడా పరమాత్మ అంశంగా తెలియుటే లోకసారం. దాని నుండి వేరుపడుట పరమాత్మ అనుగ్రహం. దీనికి కారణమైన పరమాత్మయే సారంగం. అనగా పరమాత్మయను సారంగం జీవసారంను గ్రహించి తన నిజ తత్వమును అనుగ్రహించుట. సర్వశాస్త్రములు లోకాన్ని వివరించిన వాటి సారభూతమగు ప్రణవం పరమాత్మను తెలుపటయే లోకసారంగం. శ్రీ మహావిష్ణువు లోకసారస్వరూపుడు, లోకసారంగుడు. తదుపరి నామం సుతంతు.
తన్యతే ఇతి తంతుః అంటే విస్తరించునది, విస్తరింపజేయునది. తంతువు అనగా దారం అని సామాన్య అర్థం. సు అనగా చక్కగా వ్యాపించినట్టి దారం సుతంతువు. శోకామయత బహుశ్యాం ప్రజాయేయేతి అన్నది పరమాత్మ సంకల్పం. పరమాత్మ సంకల్పమే సృష్టికి బీజం. తద్వారా సమస్త చరాచరమును సృష్టించాడు పరమాత్మ. ఈ చరాచర సృష్టి జరాయుజం, అండజమని, ఉద్భిజమని, స్వేదజమని నాలుగు విధములుగా విస్తరించింది. ఈ క్రమంగా తాను సృజించిన సృష్టి యందు తానే చైతన్యంగా ప్రకాశించు పరమాత్మయే సుతంతువు. ఇచ్చట ఈశ్వర చైతన్యమే సుతంతువు, దాని రూపమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం తంతువర్ధన. వర్ధయతి గమయతీతి అనుటచే తన సృష్టిని వృద్ధి పొందించునది కూడా తానే, అనగా పరమాత్మయే. సృష్టిగత జీవుల ఆయుక్కాలమును మరణ జనన కాలములను నిర్ణయించునది, ఆయుక్కాలమందు జీవిత జీవన విధానములను నిర్దేశించునదియు పరమాత్మయే. దీనినే విధి విధానంగా సూచించారు మహర్షులు. ఈ విధి విధానం ద్వారా జీవి యొక్క సంచిత ఆగామి కర్మశేషములను అనుభవింపజేయుట ద్వారా కర్మబంధముల నుండి రక్షించువాడు పరమాత్మ. కర్మానుభవం ద్వారా కర్మ పరిపక్వత, దాని ద్వారా విముక్తిని ప్రసాదించుటయే సృష్టిగత జీవి యొక్క అభివృద్ధి. దీనికి కారణముగు శ్రీ మహావిష్ణువు తంతువర్ధనుడు. తదుపరి నామం ఇంద్రకర్మ. సర్వవిధ ప్రకాశమునకు సకలైశ్వర్యముల సమగ్రమైన రూపమే ఇంద్రుడు. అష్టదిక్పాలకులకు అధినాయకుడు. విశ్వమందు కనిపించునవి అతని విభూతులే. ప్రత్యేకంగా ఇంద్రుడు తేజోరూపుడు, నారాయణ స్వరూపుడు, జగన్నిర్మాణంలో ప్రధానుడు. నారాయణుడే ఇంద్రుని ద్వారా జగన్నిర్మాణ శక్తిని ప్రకటించుకున్నాడు. లోకమునకు హితం చేయువాడు ఇంద్రుడు. అగ్ని, వాయువు, వరుణుడు, తుదకు యముడు కూడా ఇంద్రుని అనుసరించువారే. సృష్టిలోని విఘాత శక్తులు పెరిగినప్పుడు ఇంద్రాదులు విష్ణుదేవుని ఆశ్రయించి రక్షణ పొందుటన్నట్లదే ఒక తత్వ సాధన. శరీరగత ఇంద్రియ సంకేతమే ఇంద్రుడు, అనగా శరీరగత ఈశ్వర చైతన్య రూపమే ఇంద్రుడు. ఇంద్రుడే శరీరగ జీవ చైతన్యం. దీనినే మహన్యాసకర్త దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అన్నాడు. కావున జీవుని కర్మలన్నీయూ పరమాత్మ ప్రకాశం చేతనే జరుగుచున్నవనుట తత్వజ్ఞుల మాట. కావున జగత్కార్యములన్నీయూ ఇంద్రకర్మలు. దీనికి కారణమగు శ్రీ మహావిష్ణువు ఇంద్రకర్మ అని కీర్తించబడ్డాడు. తదుపరి నామం మహాకర్మ సర్వకర్మలకు మూలం మహదంకారములు. పంచమహాభూతములకు ఆకాశాదులను నిర్మించి వాటిని గుణభావములతో సమన్వయపరుస్తూ నిర్వహించు సృష్టి స్థితి లయాది ఈశ్వర కర్మలను మహాకర్మలని పిలిచారు మహర్షులు. వీటికి కారణమగు శ్రీ మహావిష్ణువు మహాకర్మ అని నుతించబడ్డాడు. తదుపరి నామం కృతకర్మ. పరమాత్మ జ్ఞానస్వరూపుడు. ప్రజ్ఞానం బ్రహ్మ అని కదా వేదవచనం. అట్టి జ్ఞాని చేయదగ్గవి చేయలేనటువంటి కర్మలు అంటూ లేనివాడు, ద్వంద్వములకు అతీతుడు, వాడే పరమాత్మ. అతనికి కొత్తగా చేయవలసినది కానీ పొందవలసినది కానీ ఉండదు. జగత్కర్మలు సహజంగా జరిగిపోతూ ఉంటాయి. శారీరక కర్మలు నిమిత్తమాత్రంగా జరుగుతాయి. అనగా జీవి ఆగమ సంచిత కర్మ కారణంగా జరుగుతూ ఉంటాయి. ధర్మరూప కర్మలను చేసుకుని పోవటం అందుకు గల కారణాన్ని గీతాచార్యుడు ఈ విధంగా వివరించాడు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరోజనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అంటే శ్రేష్ఠులైన వారు చేయు కర్మలను లోకం ప్రమాణంగాను మార్గదర్శకంగాను తీసుకొని తదనుగుణంగా ప్రవర్తిస్తుంది. శ్రీకృష్ణ భగవానుని కర్మలన్నీ ఈ కోవకు చెందినవే. కర్మలందు కర్తవ్యతాభావం లేని పరమాత్మ కృతకర్ముడు. తదుపరి నామం కృతాగమ. ఆగమాలను వేదాది శాస్త్రములకు పేరు. పరమాత్మ నుండి వచ్చిన శబ్దరూపమే వేదాది శాస్త్రములు. జగత్ సృష్టి కార్యమునకై బ్రహ్మకిచ్చాడు పరమాత్మ. జగత్తు యొక్క నియతికి మూల కారణం విజ్ఞాన సర్వస్వమే వేదాలు. పరమాత్మ జగత్తునకిచ్చిన అమూల్య ప్రసాదం హయగ్రీవస్వామిగా లోకానికి అందించారు. మీనావతారుడే వేదములను రక్షించుటకు సోమకాసురుని సంహరించాడు. అంతేకాక జగత్తునందు నిరంతరాయంగా జరుగు సూర్యచంద్రాదుల గమనములకు అంతటికీ కారణముగు శ్రీ మహావిష్ణువు కృతాగముడు. శుభాంగో లోకసారంగ స్తుతంతుస్తంతువర్ధనః ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాగమః.